రామాయంపేటలో పద్మశాలి సంఘం సభ్యులు ఆపరేషన్ సింధూర్ భారత్ పాకిస్తాన్ యుద్ధంలో పాల్గొన్న బీఎస్ఎఫ్ జవాన్ విజయ్ కుమార్ను ఘనంగా సన్మానించారు. కామారెడ్డి జిల్లా బిక్నూరు మండలం భాగీరథపల్లి గ్రామానికి చెందిన ఆర్ విజయ్ కుమార్ యుద్ధంలో పాల్గొని ఇంటికి రావడంతో ఆయన్ను పద్మశాలి భవన్లో ఎస్ఐ బాలరాజ్, పద్మశాలి సంఘం అధ్యక్షులు మద్దుల రమేష్ చేతుల మీదుగా శాల్వాతో ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో ఎస్ఐ బాలరాజ్ మాట్లాడుతూ ప్రతి ఒక్కరికి యుద్ధం చేసే అవకాశం రాదని, కానీ యుద్ధం చేసే వారికి భరోసా కల్పించడం అభినందనీయమని అన్నారు.
సెక్యూరిటీ ఫోర్స్లో పనిచేస్తాను. B S F Indian First Line Defence Border Security Force. నేను ప్రజెంట్ ఉండేది ఇప్పుడు ఇది ఇంటర్నేషనల్ బార్డర్, పాకిస్తాన్ బార్డర్లో డ్యూటీ చేస్తున్నా. ఆన్ ఆపరేషన్ సెవెంత్ నుంచి మన సింధూర్ ఆపరేషన్ స్టార్ట్ అయింది. ఇంతకుముందు మీకు తెలుసు ఆల్రెడీ ఎక్కడ ఏమైంది అనేది. డైరెక్ట్ వాళ్ళు మన పాకిస్తాన్ వాళ్ళ మీద అటాక్ చేసినప్పుడు మేము కూడా ఆన్ గ్రౌండ్లో ఉన్నాము. మళ్ళీ అక్కడ ఆపరేషన్ చేసేటప్పుడు మొత్తం ఫేస్ టు ఫేస్ మళ్ళీ చేయడానికి వాళ్ళు ఎక్కువ మాకు గ్రౌండ్కు ఫైర్ ఎక్కువ చేయలేరు. చేయని మెయిన్ థింగ్ ఏంటంటే ఎక్కువ డ్రోన్ ఫైర్ ఎక్కువ చేసారు. డ్రోన్ వల్ల కొంచెం ఎఫెక్ట్ వచ్చింది మనకు కూడా. అంటే మన మాకు మా ఎంబటి ఉన్న పోలీస్ కూడా చనిపోయారు. మళ్ళీ అలా అయితే చనిపోయారని బాధపడితే కాకపోతే అక్కడ ముందుకు వెళ్ళి మన దేశం గురించి ఫస్ట్ మనం సేవ అయింది దేశ రక్షణకు సేవ చేయడము. అది మా ఆయన కాడికైతే మేము చేసాం ఇప్పటిదాకా. ఇంతవరకు మా బయట మా ఆశీర్వాదం అంటే మెయిన్ థింగ్ అంటే మేము ఇక్కడ సురక్ష ఉండడానికి కారణం ఏంది, మా మదర్ మా ఫాదర్ అనే వాళ్ళకి ప్లస్ మళ్ళీ ఇండియాలో ప్రతి ఒక్కరికి ఎవరు ఎక్కడ ఎవరు ఉన్నా ప్రతి ఒక్కరు ఒక పూజ రోజు కూడా ఏమంటారు, వీళ్ళు బాగుండాలని చెప్పినప్పుడే ఆ ఆశీర్వాదమే మాకు వచ్చింది. కాబట్టి ఆశీర్వాదం వల్ల మేము ఇలా నిండుగా మంచిగా దేవుని దయ వల్ల వల్ల ఇక్కడ మంచిగా ఆపరేషన్ సక్సెస్ఫుల్ చేసుకొని ఇంటికి రావడం జరిగింది. అందుకే మీ ఈ షాల్ వాళ్ళు ఈరోజు ఈ చిన్న మన సమ్మానానికి పిలిపించి ఇంత గౌరవంగా నన్ను పిలిపించి ఇక్కడ మన రామాయంపేట సబ్ ఇన్స్పెక్టర్.